అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి కంపల్సరీగా రావాలండి. అలా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తేనే ఆ యాత్ర అనేది సంపూర్ణమవుతుంది, లేకపోతే అది సంపూర్ణంగా అయ్యి అవ్వదంట. ఇలాంటివైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా. మీరు ఎవరైనా చూస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇందులో నాకేం తీసుకున్నా, మా అక్కకేం తీసుకున్నా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియోలో చెప్తా. చాలా ఐటమ్స్ కొన్నాము, ఏమేం కొన్నాము అనేది మళ్ళా
చాలా అంటే మరి.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్గా బాగున్నాను అనమాట. మీరందరూ ఎలా ఉన్నారో చెప్పేసేయండి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా? మీరందరు కూడా బాగుండాలనే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూసేయండి ఒకసారి. అనిత రోడ్డు మీద విడిపోయిందనమాట. ఏ దిక్కు దివాణం లేకుండా రోడ్డు మీద ఉంటారు కదా, అలా రోడ్డు మీదకి అయితే వచ్చేసింది. ఇలా రావడానికి కారణం ఏంది అంటే చెప్తానులేండి, మాట్లాడుకుంటా ఉండవు చెప్పేస్తాను అనమాట. ముందైతే షాపులు చూసేయండి. అసలు నైట్ టైము షాపులు చాలా అంటే చాలా బాగున్నాయి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలనిపించింది, కానీ కొనలేకపోయినా. ఇక్కడ రోడ్లో వెళ్తూ ఉంటే నాకైతే ఇక్కడ రుద్రాక్ష చెట్లు నేను ఫస్ట్ టైం చూసిన, నా జీవితంలోనే నేను ఫస్ట్ టైం చూసాను అనమాట. రుద్రాక్ష చెట్లు కొమ్మలు కొమ్మలు నరుక్కొని వచ్చి అమ్ముతున్నారు రుద్రాక్షలు. ఎంత అంటే యాభై రూపాయలు ఒక్కొక్కటి అని చెప్తున్నారు. ఒక్కొక్క రుద్రాక్ష వచ్చి యాభై రూపాయలు అంట. కానీ నేను మళ్ళీ వస్తా అని చెప్పి వెళ్ళిపోయినా. మళ్ళీ వస్తానని చెప్తే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, మీరు రారు, అందరు ఇలానే చెప్తున్నారు అంటే. అరే నాయన, మేము పని మీద వెళ్తున్నాం వస్తామని చెప్పేసి వెళ్ళినాం. ఇక్కడ చూడండి రోడ్డు మీద పడబాట్లు ఎంతమంది ఎంత ఉన్నారు. అయినా మేము ఎక్కడికి వెళ్ళాము, ఎందుకు ఈ రోడ్ల మీద తిరుగుతున్నాము అనేది చెప్పలా కదా. పార్ట్ వన్ నేను తిరుపతి కొండ ఎక్కే వీడియో అయితే పెట్టాను కదా, ఇది పార్ట్ టూ అనమాట.
అనిత కష్టాలు చూడండి.
మేమైతే అక్కడ రూమ్ కోసము వెయిట్ చేసాము. మా ఆయన చేసిన ఒక చిన్న తప్పిదం వల్ల ఇట్లా రోడ్డు పాలయ్యామన్నమాట.
అంటే ఇది ఇప్పుడు న్యూ ట్రెండ్, అందుకు ఇట్లా ఉంది.
మెయిన్ రీజన్ ఇది. ఏంది ఆయన ఏం చేశాడు ఏమి అనేది మాట్లాడుతూ చెప్తానులేండి, ఓకేనా? ఇప్పుడైతే వెళ్ళిపోదాం రోడ్డు మీద. మా ఆయన చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంది అంటే, కాలినడకన వచ్చే వాళ్ళకి శ్రీవారి మెట్ల దగ్గర నుంచి మధ్యలో టికెట్లు ఇస్తూ ఉన్నారు ఒకప్పుడు ఫ్రీ దర్శనానికి. ఇప్పుడైతే మధ్యలో అయితే ఇవ్వడం లేదనమాట. అది మా ఆయనకు తెలియదు, కానీ చెప్పారు వేరే వాళ్ళు. కానీ లేదు లేదు ఇస్తున్నారు, నేను టూ మంత్ బ్యాక్ పోయినా వన్ మంత్ బ్యాక్ పోయినాను అని చెప్పి ఆయన అట్లా చేసేసాడనమాట. మధ్యలో వెళ్ళిన తర్వాత టికెట్లు లేవు, ఏం లేవు. ఇంకా అట్లా అని చెప్పి రూమ్ కోసము వెయిట్ చేసి చాలా గొడవ గొడవ అయిందిలేండి. ఎట్లాగో అట్లా దర్శనం బాగా అయింది. దేవుడైతే దర్శనం చేసుకుని మరుసటి రోజు పొద్దున్న అయితే కిందికి దిగువ తిరుపతికి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు నా కూతురు వీడియో అయితే తీస్తుంది. ఆల్మోస్ట్ వీడియోస్ అన్నీ నా కూతురే తీసింది ఇంటికాడైతే. ప్రతి ఒక్క చోట లొకేషన్ చూడండి, అసలు గ్రీనరీ సూపర్ సూపర్ కదా. ఏమైనా ఏడుకొండలే ఏడుకొండలు కదా, ఏడుకొండల వాడు వెంకన్న స్వామి. గ్రీనరీ అయితే సూపర్గా ఉందన్నమాట. అందుకే లొకేషన్ బాగుంది అని వీడియోస్ అయితే తీసాము కొన్ని. అది మీ అందరికి కూడా చూపించేద్దామని వచ్చేసాను అనమాట. చాలా ట్రిప్ అయితే కొంచెం అనుకున్నంత బాగా జరగలే కానీ దర్శనం మాత్రం సూపర్ సూపర్గా జరిగింది. కాకపోతే కొన్ని డిసప్పాయింట్ అయితే అయ్యానమాట. ఎందుకు అయ్యాను ఏమి అనేది వీడియో చివరిలో అయితే ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. వీడియో మొత్తం చూస్తేనే నేనేం చెప్తున్నా అనేది అర్థమవుతుందనమాట. ఒకవేళ ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఏంది అంటే ఇప్పుడైతే శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకైతే టికెట్స్ అయితే ఇవ్వడం లేదు, దిగువ తిరుపతిలోనే ఇస్తున్నారంట టికెట్లు. మాకు అవి తెలియక వెళ్ళి ఎన్ని గంటలు ఉన్నామంటే పన్నెండు పదమూడు గంటలు ఉన్నామండి షెడ్లల్లోనే. చాలా ఇబ్బంది. కాకపోతే ఫుడ్కి వాటికి ఇబ్బంది లేదు, కానీ అంతంతసేపు షె షెడ్లల్లో ఉండాలంటే కొంచెం కష్టం కదా, అది చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే దిగువ తిరుపతి చూసేయండి, అసలు ఎంత బాగుందో కదా, అసలు రెండు కళ్ళు చాలడంలే చూడ్డానికి, అంత బాగుంది కదా. మేమైతే ఇంకా దిగువ తిరుపతికి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం చూసుకుంటా, అక్కడ ఇంకా కాలినడక అలిపిరి నడక నుంచి వెళ్ళే వాళ్ళు అక్కడ గుళ్ళ దగ్గర మధ్య మధ్యలో అట్లా చూసుకు చూసుకుంటూ అయితే దిగువ తిరుపతికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకా దిగువ తిరుపతికి అయితే వెళ్తున్నాము. దిగువ తిరుపతికి ఎందుకు అంటే ఇప్పుడు మనం తిరుపతికి వెళ్తాం కదా, తిరుమలకి తిరుమలకి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఖచ్చితంగా దిగువ తిరుపతికి అయితే రావాలండి. ఇక్కడ చూడండి నంది విగ్రహం, ఇది అలిపిరి మెట్ల కాడ నుంచి కొంచెం ఇట్లా ముందుకు అయితే వస్తే అక్కడ ఉంటుందన్నమాట సర్కిల్. ఏడుకొండలు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడైతే కొంచెం చిన్న చిన్న వీడియోస్ అయితే అలా నాకు తెలిసినంత వరకు. సిటీ కూడా చూడండి ఎంత బాగుంది కదా చూడ్డానికి, దిగువ తిరుపతి కూడా. ఏటీబీ అంట చూడండి, ఇక్కడే అండి దిగువ తిరుపతిలో టికెట్స్ అయితే ఇస్తారంట. ఒకవేళ ఎవరైనా తెలియకపోతే ముందు కనుక్కొని ఆ తర్వాత అయితే వెళ్ళండి. అట్లా తెలియకుండా అర్ధర్థం తెలుసుకొని అక్కడ వెళ్ళి కష్టపడద్దండి. ఒకవేళ చిన్నపిల్లలు అదే ఉంటే కనుక చాలా కష్టము. దిగువ తిరుపతిలోనే టికెట్స్ ఇస్తారు, కనుక్కొని తీసుకొని వెళ్ళండి. ఈసారి మేము వెళ్తే ఎప్పుడైనా కానీ అట్లే ముందు అన్నీ ఎంక్వైరీ చేసి తెలుసుకొని వెళ్తాం. నేనైతే కొంచెం చాలా ఇబ్బంది పడ్డాము, అయినా సరే నడిచి వెళ్ళాం కాబట్టి ఫ్రీగా ఉండింటే బాగుండు అనేది కొంచెం అనిపించింది అనమాట. ఇంకా లేదు కాబట్టి ఎట్లో సర్దుకున్నాంలేండి, అయిపోయింది దర్శనం అయిపోయి అన్ని కిందికి కూడా వచ్చేసాం దిగువ తిరుపతికి. దిగువ తిరుపతికి ఎందుకు వస్తున్నాము అంటే దిగువ తిరుపతిలో కూడా గోవిందరాజు స్వామి గుడి ఉంటుంది కదండి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక్కడి నుంచి చూడండి అసలు వ్యూ చూడండి, ఏడుకొండలు ఎలా కనపడుతున్నాయి, ఒక స్వామి రూపం అయితే కనపడుతుంది కదా మీకు. బస్సులో నుంచి అయితే తీస్తున్నా, ఎలా కనపడుతుందో ఏమో అనుకున్నా, పర్వాలేదు బాగానే తీసాం అనిపించింది నాకైతే. దిగువ తిరుపతికి ఎందుకు రావాలి అంటే తిరుమల వెళ్ళి వెంకన్న స్వామిని దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ మళ్ళీ దిగువ తిరుపతికి వచ్చి గోవిందరాజు స్వామిని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలండి. ఖచ్చితంగా దర్శనం చేసుకొని వెళ్తేనే ఆ యాత్ర, ఆ తిరుమల యాత్ర అనేది సంపూర్ణమవుతుంది. లేకపోతే అది వెలితి వెలితిగానే ఉంటుందన్నమాట. అందుకనే మేమైతే ఇక్కడికి వచ్చి ఆ యాత్రనైతే చూసుకొని వెళ్ళాము. ఇప్పుడు నేనైతే ఇక్కడ చెప్తున్నాను ఎందుకు నాకు డిసప్పాయింట్ అయింది అంటే, దర్శనం వెళ్ళి ఇంకా గుడి లోపలికి వెళ్ళే దగ్గర వెళ్ళేటప్పటికి మా అత్త కళ్ళు తిరిగి పడిపోయిందనమాట క్యూలో. దాని గురించి అయితే మేము ఎటూ వెళ్ళలేక ఏమీ చేయలేక అది కూడా కొంచెం ఇబ్బంది అయిందనమాట మాకు. మా అత్త సరిగ్గా ఉండుంటే ఎక్కడెక్కడో తిరగాల అనుకున్నాము, కానీ అంతా డిసప్పాయింట్ అయిపోయింది. అయినా ఏం కాదులేండి, చూసేయండి.
ఇవన్నీ కొన్నాం మేము, దర్శనాలుగా పెట్టినాను. తిరుపతిలో నాకేం తీసుకున్నా, మా అక్కకేం తీసుకున్నా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఈ వీడియోలో చెప్తా. చాలా ఐటమ్స్ కొన్నాము, ఏమేం కొన్నాము అనేది మళ్ళా గోవిందరాజ స్వామి టెంపుల్ అయితే చూసేయండి.
చాలా అంటే కొన్ని.
మా హరిణి అందరికీ చూపిస్తుందంట గోవిందరాజ స్వామి టెంపుల్. బాగా డిసప్పాయింట్ అయింది తిరుపతిలో. ఏం ఫోటో తీసుకోవాలా, వీడియోస్ తీసుకోవాలా, దానికి రీజన్ కూడా నేను చెప్తానులేండి. ఎందుకంటే ఫోన్లు అన్ని రూమ్లో పెట్టేసి లాకేసేసి వెళ్ళిపోయినాము. దర్శనానికి పోయిన తర్వాత ఫోన్లు లేవు. దానికి తోడు అర్థం దగ్గరగా గుడి దగ్గరకు వచ్చేసినాము, దేవుడిని చూద్దాము అనుకునే టైంలో మా అత్త కొంచెం కళ్ళు తిరిగి క్యూలోనే కూర్చుండింది అనమాట. దానివల్ల కూడా కొంచెం డిసప్పాయింట్. దేవుడి దర్శనానికి పోయినాం, కానీ దర్శనం అయితే బాగా జరిగింది. కానీ ఇలాంటి కొన్ని చిన్న చిన్న ఆటంకాలు అనేటివి వస్తూ ఉంటాయి, అట్లాంటివంతా పట్టించుకోకూడదు, ఓకేనా? గుడి చూసేయండి ఇప్పుడైతే. మా హరిని ఫస్ట్ టైం ఈ గుడి చూడడము, పుట్టినాంచి ఇదే ఫస్ట్ టైం. బాగుందా అని?
గుడ్.
గుడ్డా? నువ్వు? మీరు ఎప్పుడు రాలా ఇక్కడికి? ఫస్ట్ టైం మీరు వచ్చినారు కదమ్మా ఇంతకుముందు? ఎప్పుడు రాలా?